హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగర ప్రజలకు గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్టి శివారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన సికింద్రాబాద్లో ఉన్న వైఎంసీఏ ఫంక్షన్ హాల్ నందు జూన్ పంతొమ్మిదో తారీఖు ఉదయ కాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు హృదయాలను కదిలించే శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడే అందించబోతున్నారు ఈ ఆరాధనలో ఆనాడు జరిగిన బలమైన దైవ కార్యాలు జరగబోతున్నాయి కనుక అద్భుతాలు పొందుకోవడానికి కుటుంబాలతో కలిసి రండి బంధువులు స్నేహితులు తీసుకుని రండి దైవదేవుని పొందుకొనండి కేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం దేవుని బిడ్లారా హృదయ కాలంలో లేచి దేవుని వాక్యాన్ని చదివారా ప్రార్థన చేసి ఉన్నారని నేను నమ్ముతున్నానండి దేవుని బిడ్లారా మరి మీ జీవితాల్లో వస్తున్న పోరాటాలు వేదన కష్టాలు కన్నీటి పరిస్థితులు చూస్తూ దుఃఖంతో వేదనతో ఒకవేళ ఉన్నారేమో కానీ ప్రదేవన్ బిడ్లారా మన దేవుడు నమ్మదగిన దేవుడు మన దేవుడు శక్తివంతుడు ప్రతి కష్టాల నుంచి మనల్ని విడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి పోరాటంలో మనకు విజయాన్ని ఇచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుని బిడ్డ మరి ఈ దినం వాగ్దానం కొరకు కూడా మీరు ఆశతో ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను ఈరోజు ప్రభు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం హోషియా గ్రంథము పదమూడవ అధ్యాయము ఐదవ వచ్చిందని చదువుకుందాం మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడను నేనే ప్రయత్నలో ఎంత చక్కటి శ్రేష్టమైన మాట దేవుడు అంటున్నాడు మహా ఎండకు కాలిన అరణ్యంలో స్నేహించిన వాడను నేనే అని ప్రిదేవుని వెళ్ళారా కష్టాల్లో కన్నీటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందుల్లో అనారోగ్య పరిస్థితుల్లో దిక్కుతోచని పరిస్థితుల్లో మనం ఉండినప్పుడు మన పరిస్థితులన్నీ అస్థివ్యస్తంగా మారిపోయినప్పుడు మనతో ఎవరు స్నేహం చేస్తారండి మనం డబ్బు ఉన్నప్పుడు అందరూ మనకు స్నేహితులే కదా ఆస్తి ఉన్నప్పుడు పేరు ఉన్నప్పుడు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు అందరూ మనకు స్నేహితులే కదా కానీ ఈరోజు అన్నీ కోల్పోయి ఉన్నావు ఈరోజు అన్ని పోగొట్టుకుని ఉన్నావేమో ఈ పరిస్థితి అంత అస్తవ్యస్తంగా మారిపోయిందేమో ఒకవేళ నీ యొక్క మరి శరీరంలో అనారోగ్యం నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి అందరూ కూడా ఒకవేళ దూరం అయిపోయి ఉన్నారేమో ప్రి దేవుని బిడ్డ ఒంటరైపోయేవా ఎవరు నన్ను ఆదరించేవారు లేరు ఎవరితో నాకు స్నేహం చేసేవారు లేరని బాధపడుతున్నావేమా బాధపడుతున్నావేమో ప్రిబిడ్డ దేవుని నీతో మాట్లాడుతున్నారు నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు ఈరోజు నీకే మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు ఏమనంటే మహా ఎండకు అంటే భయంకరమైన శోధనలు భయంకరమైన మరి అరణ్యము లాంటి శోధనలు వేదనలు మీకున్నాయేమో అటువంటి పరిస్థితుల్లో నిన్నే కదా నేను స్నేహిస్తున్నాను నేనే కదా నేను స్నేహించి వాణ్ణు అని ప్రభు అంటున్నాడు ప్రియదేవుని బిడ్డ నీ స్నేహితులు లేరని అందరూ నీ ప్రతికూలమైన పరిస్థితులు వదిలేశారని నా జీవితం అరణ్యంగా మారిపోయిందే భయంకరమైన అగ్ని వంటి సమస్యలు ఎదుర్కొంటున్నానే నాకెవరు తోడలేరని బాధపడుతున్నా కదా నీతో నేను ప్రభు అన్న మహా ఎండకు కాలేదు అరణ్యంలో నిన్ను స్నేహించి వాడు నేనే అంటున్నాడు నీ స్నేహితుడెవరు మన స్నేహితుడెవరు ఎవరు కదా ఆయన గొప్ప స్నేహితుడు మనకి నువ్వు భయపడొద్దు దిగులు చెందొద్దు నీ ఏసయ్యా నిన్ను స్నేహిస్తున్నాడు ప్రతి పరిస్థితిలో నీకు స్నేహితుడిగా ఉంటున్నాడు ఆయన స్నేహి నీకు స్నేహితుడైతే నీ అరణ్య రోదన ఉల్లాసంగా మారిపోద్ది నీ కష్టాలు తీరిపోతాయి నీ కన్నీటి పరిస్థితులు తొలగిపోతే మరి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా దేవుడి శ్రేష్టమైన వాగ్దానం వచ్చినందుకు ఏసయ్య నాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు థ్యాంక్ యూ ఏసఐని ఏసఐకి థ్యాంక్స్ చెప్తారా ఎవరైతే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ యొక్క వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చబడము గాక ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధురా మహోన్నతరాన్ని కొందనాలు అయ్యా ఉదయ కాలం ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు అయ్యా మహా మహాయండకు కాలిన అరణ్యంలో నేను స్నేహించిన వాడు నేను అన్నా అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని స్నేహించేబడి కష్టాల్లో బాధల్లో కన్నీటి పరిస్థితులు స్నేహితులైన వారు దూరమైపోతున్న మేడం ఎవరు ఆదరించేవారు లేక అల్లాడిపోతున్నారు నీ ప్రజలయ్య తండ్రి కానీ మహా మహాశ్రమలో మహా కష్టాల్లో కూడా మమ్మల్ని స్నేహించే మంచి మనసు కలిగిన వాడు నువ్వే ప్రభా నా నీ వేళ ఉదయ కాలం ప్రభా ఎంతమంది ప్రభా కష్టాల్లో బాధల్లో కన్నీటి పరిస్థితుల్లో శోధనలో రోగాలు తలమడిస్తూ ఉంది వారికి ఒకప్పుడు మంచిగా ఉన్నప్పుడు స్నేహితులు ఉండి ఈ రోజు నా స్నేహితులంతా దూరమైపోయిన అయిపోయిన పరిస్థితులు కృంగిపోయినారేమో తండ్రి వారితో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు ఈ వాగ్దానం ప్రభా అయ్యా నైనా వారు హృదయాల్లో రిసీవ్ చేసుకున్నట్లు ప్రభు చూపండి మాకు స్నేహితుడు అయ్యా మంచి స్నేహితుడు ప్రభా అయ్యా వారి కష్టాలన్నీ నాయన వారి అనన్య రోదన ఉల్లాసంగా మార్చాయ వారికి అగ్ని వంటి సమస్యలు తొలగించాయా ప్రభా వారి వేదన బాధ తీసిపోయి ప్రభు సమాధాన సంతోషాలు ఆరోగ్యం క్షేమం ఈ పిల్లలకి దైచ్యం ప్రార్థిస్తున్నాను దేవా అయ్యా నా తండ్రి ఎలా వేళలా బిడ్డలకు తోడుగా ఉండండి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించారు నూతన దీవెనలు నూతన ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను అయ్యా ఈ ఇది ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలు ఆయా ప్రాంతాల్లో ఆయా జిల్లాల్లో అద్భుతమైన రీతిగా ప్రతి నెలా పరిశుద్ధాత్మ ఎవరు జరిగిస్తున్నారు ఎంతో మంది ప్రజలు పాల్గొని దీవించబడుతున్నారు ఆశీర్వదించబడుతున్నారు దేవుని పిల్లలారా మరి ఈ నెలలో ఒంగోలు పట్నంలో మన ఒంగోలు పట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభించడానికి ప్రభు మాకు కృప చూపారు మీరు ఆశించిన రీతిగా ఒంగోలు పట్నంలో ఈ ఆరాధన ప్రారంభం కాబోతుంది ఈ నెల జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు అంబేద్కర్ భవనంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది ఈ ఆరాధనలో శక్తివంతంగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు దైవ కార్యాలు ఆత్మకార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు చర్యించబోతున్నారు కనుక బంధువులతో కలిసి రండి కుటుంబాలతో కలిసి రండి స్నేహితుల్ని తీసుకొని రండి దైవ దీవులను పొందుకొని